కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొండి చేయి చూపిన 16 మంది ఎంపీలతో కేంద్రాన్ని నిలబెట్టినటువంటి కూటమి పార్టీలు కేంద్రం నుంచి ఎటువంటి మద్దతును కూడా ఈ బడ్జెట్లో సాధించలేకపోయినా నోరు మెదపనేటువంటి కొన్ని పత్రికలు, ఆయా పార్టీల ప్రతినిధులు రాబోయే నెలలో మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టేటువంటి ఈ బడ్జెట్లో రాష్ట్రానికి ఏ విధంగా న్యాయం చేయబోతున్నారు? మరి వీరు ఎన్నికలకు పూర్వం చెప్పిన కాకమ్మ కథలు కానీ, ఎన్నికల అనంతరం చెబుతున్నటువంటి కట్టుకథలు కానీ, ఇవన్నీ కూడా కేవలం ప్రజల్ని మోసం చేయడానికి అనేటువంటి ఒక నిజం బయటపడడానికి ఎక్కువ రోజులు లేదనేది తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఈరోజు మనం చూస్తే ఈ బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పే బుల్లెట్ ట్రైన్లకు సంబంధించింది ఒక రూపాయి కేటాయింపు లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి ఈ గోదావరి బనకచర్ల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి సంబంధించి ఒక రూపాయి కేటాయింపు లేదు. మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి కూడా కేటాయింపులు లేవు. 16 మంది ఎంపీలు ఉన్న తెలుగుదేశం పార్టీ కంటే 12 మంది ఎంపీలు ఉన్నటువంటి జేడీయూ బీహార్కు నిధులు తీసుకొని రావడంలో సఫలమైంది. వేలాది కోట్లుగా వారి అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు తెచ్చుకోగలిగారు. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం ముందర సాగిలపడి సాష్టాంగ ఎఫ్ఆర్ఎల్ను 150 అడుగుల నుంచి దాదాపుగా 115 అడుగులకు తగ్గించడం జరిగింది. అంటే 45.72 మీటర్స్ ఎఫ్ఆర్ఎల్ ఉండవలసిన పోలవరం ప్రాజెక్టును 41.15 మీటర్స్కే పరిమితం చేస్తూ దీనికి కావాల్సినటువంటి 5,936 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నాం. దీంతో పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవుతుందనేసి కేంద్రం బడ్జెట్లో స్పష్టం చేయడం తెలుస్తూ ఉంది. మరి దీని ద్వారా ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయము ఎంత అంటే పోలవరం ప్రాజెక్టు 45.72 మీటర్ల వరకు కూడా నిర్మాణం పూర్తి చేస్తే ఈ రాష్ట్రంలో 600 గ్రామాలకు తాగునీటిని తీసుకుని రావచ్చు. అదేవిధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని సాకారం చేయొచ్చు.
అదేవిధంగా కృష్ణా గోదావరి జిల్లాల్లో కొన్ని లక్షల ఎకరాల ఆయకట్టుకు స్థిరీకరణ మరియు కొత్త ఆయకట్టుకు నీరు తీసుకొని రావచ్చు. అదేవిధంగా 960 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయనవచ్చును. విశాఖ నగరానికి తాగునీరు అందించవచ్చును. ఇవన్నీ ఉపయోగపడాలంటే, ఇవన్నీ ఉపయోగాలు జరగాలంటే 150 అడుగులు మేరకు పోలవరం ఎత్తు నిర్మాణం జరగాల్సిందే. అంటే ఎఫ్ఆర్ఎల్ ఏదైతే నిర్దేశిత ఎఫ్ఆర్ఎల్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ ఉందో అది 45.72 మీటర్స్ వరకు నిర్మాణం జరగాల్సిందే. మరి ఉత్తరాంధ్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి రాయలసీమకు గోదావరి వాటా నీటిని కొంత కృష్ణా డెల్టాకు మరలిస్తున్నందువల్ల ఆ మేరకు కృష్ణా జలాల్లో 80 టీఎంసీల నీరును రాయలసీమకు మళ్లిస్తామని ఏదైతే కట్టుకథలు చెప్తా వచ్చిందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అవి కూడా అబద్ధాలను తేలిపోతూ ఉండడం వల్ల రాయలసీమకు జరగాల్సిన ప్రయోజనము జరగకుండా పోవడము, మరి అదేవిధంగా ఉత్తరాంధ్రకు తాగునీటికి కానీ సాగునీటికి కానీ అందాల్సిన నీళ్లు అందకుండా పోవడము, ఈ రాష్ట్ర విద్యుత్ అవసరాలకు సంబంధించి 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి ఉన్నటువంటి అవకాశాన్ని చేజేతులారా పోగొట్టుకోవడం, మరి ఎన్నికైన తొలి సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు సాధించిన ప్రగతిలో ఇదొకటి. ఇప్పటికే లక్షలాది మందికి ఉద్యోగాలు తొలగించినటువంటి కార్యక్రమం చేశారు. మరి రాష్ట్రంలోని నలుమూలలా పర్యటించి ప్రతి ప్రాంతంలో కూడా మీ అభివృద్ధికి మాది హామీ అని చెప్పినటువంటి కూటమి నేతలు BJP సహా మీరు గమనిస్తే వీరు ఏ ప్రాంతానికి సంబంధించి కూడా ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తా కావచ్చు, మధ్య కోస్తా ప్రాంతంలో కావచ్చు, ఏ ఒక్క ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో విఫలం చెందినారు. పైగా నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదికపై చంద్రబాబు గారు మాట్లాడేది చూస్తే ఈ రాష్ట్రము అప్పుల కుప్పగా మారింది, మేము సంపదను సృష్టించిన తర్వాత వచ్చిన సంపదతోనే మేము సూపర్ 6 ఇవ్వగలుగుతామని చెప్పడం చూస్తూ ఉంటే ఏరు దాటాక తెప్ప తెగిలేసిన చందన కనపడతా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో 14 లక్షల కోట్ల అప్పు ఉందనేసి ఈనాడుతో రాయించారు, 12.5 లక్షల కోట్ల అప్పు ఉందని పురంధరేశ్వరితో చెప్పించారు, 10 లక్షల కోట్ల అప్పు ఉందని స్వయంగా ఆయన ప్రకటించారు. మరి తీరా చూస్తే ఈ మధ్య జరిగినటువంటి మన రాష్ట్ర అసెంబ్లీలో ఆ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రం అప్పులు 6,14,000 కోట్లని మాత్రమే అధికారులు తేల్చి చెప్పడం జరిగింది. అంటే మీరు ఊహించిన 10 లక్షలు, 12 లక్షలు, 14 లక్షల కోట్ల అప్పులు లేకపోయినా కేవలం 6 లక్షల కోట్లే అప్పున్నా కూడా మీరు పథకాలు తీసుకొచ్చే దాంట్లో విఫలం చెందుతూ ఉన్నారు. కానీ మీరు హామీ ఇచ్చిన నాడు మీ అంచనా ప్రకారం ఆ రోజు అప్పులు 14 లక్షల కోట్లు ఉన్నాయి. మరి 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని మీరు భావించి కూడా సంవత్సరానికి దాదాపుగా మీరు 1,21,000 కోట్ల రూపాయలకు పథకాలకు అష్యూరెన్సెస్ ఇచ్చారు. మ్యాండేటరీగా అంతకుముందు ఉన్నటువంటి పథకాలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్కి కానీ, వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, సంపూర్ణ పోషణ, ఉచిత బియ్యము, ఉచిత కరెంటు, గోరుముద్ద లాంటి పథకాలకు ఇవ్వాల్సినటువంటి 29,000 కోట్లు, మీరు హామీలు ఇచ్చినటువంటి సూపర్ 6 మరియు ఇప్పటికే సూపర్ 6 మినహా ఇతర హామీలు ఇచ్చినటువంటి వాటివి అన్నీ కలిపితే దాదాపుగా 1,50,000 కోట్లు సంవత్సరానికి మీరు కేటాయించాలి రాబోయే బడ్జెట్లో. మరి ఈరోజేమో కొత్తగా ఈ రాష్ట్రం అప్పుల కుప్పలో ఉంది, సంపద సృష్టించినాకనే ఇస్తామని మీరు అబద్ధాలు చెప్తా ఉన్నారు. పోనీ మీకు కేంద్రం నుంచి ఏమైనా మీకు సాయం వస్తూ ఉందంటే కేంద్ర ప్రభుత్వంలో ఏది కూడా వారు ఇచ్చేటువంటి వెసులుబాట్లు ఏవి కూడా మనకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం 75,000 మెడికల్ సీట్లను ప్రకటించింది రాబోయే రోజుల్లో. కానీ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా కొత్తగా నిర్మాణంలో ఉన్న 17 మెడికల్ కాలేజీలు మీరు మూసేసి మీ బినామీల చేత అవి కొనిపించి ప్రైవేట్ పరం చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ధర్మిలా మనం 2,450 సీట్లు మెడికల్ సీట్లు ఉచిత సీట్లను కోల్పోవడం జరుగుతూ ఉంది. అంటే పేద విద్యార్థి యొక్క కల తాను ఒక డాక్టర్ కావాలా, గవర్నమెంట్ సీటును మెరిట్ ద్వారా సంపాదించి డాక్టర్ కావాలన్నటువంటి కలను మీరు చిదిమేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా పోర్టుల నిర్మాణం సంబంధించి 3 హార్బర్లు, మరొక ఫిషరీస్ పోర్ట్లు, 13 ఫిషరీస్ పోర్ట్లు నిర్మాణంలో ఉన్నటువంటి వాటికి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు కేటాయింపులు తెచ్చుకోలేకపోతూ ఉన్నారు. మరి ఇరిగేషన్లో కూడా పెద్దగా మీరు సాధించింది ఏం లేదు. పోలవరంకు రావాల్సినటువంటి వాటాను కూడా తగ్గించుకుంటూ మీరు సాష్టాంగ ప్రణామాలు చేసి కేంద్రం ముందర పోలవరం ఎత్తును తగ్గించేసి మాకు 6,000 కోట్లు ఇస్తే చాలని ప్రణమిల్లడం వెనక ఆంతర్యమైంది. మరి BJP మిమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తూ ఉందా? మీ మీద ఉన్నటువంటి కేసులను ముందర పెడతా ఉందా? లేదా మీరు రాష్ట్ర ప్రయోజనాలు, 13 జిల్లాల ప్రయోజనాలు, పోలవరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్ర రైతుల ప్రయోజనాలు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి కేవలం మీరు పెట్టుబడులు పెట్టిన అమరావతి ప్రాంతంలోనే ఈ నిధులన్నింటినీ కూడా తెచ్చుకునే దానికి మీరు కేంద్రం యొక్క సహకారం తీసుకుంటా ఉన్నారా? అంటే మీరు అధికారంలోకి వచ్చింది వ్యాపారం చేసుకోవడానికి అనేసి ఈరోజు తేటతెల్లమవుతూ ఉంది. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఈరోజు చేతులు ఎత్తేసిన పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారితో మనం కంపేర్ చేసుకుంటే కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా కేంద్రం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. విద్యారంగంలో కేంద్రంలో మనం గమనిస్తే మనం ఆ రోజుల్లోనే సెకండరీ ప్రైమరీ పాఠశాలలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఇచ్చాం. ఈరోజు కేంద్రము 5 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా బడ్జెట్లో ప్రకటించింది. మరి కూడా దేశవ్యాప్తంగా సెకండరీ ప్రైమరీ పాఠశాలలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఇవ్వబోతున్నామని ప్రకటించింది. అయితే గత వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూల్స్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ని ఏర్పాటు చేసి బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అందించాం. 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేశాం. దాన్ని కూడా ఆ రోజు TDP BJP తో పాటు ఎల్లో మీడియా ఆ రోజు తప్పుపట్టారు ఈ రాష్ట్రంలో, ఈ వీటి వల్ల పిల్లలు చెడిపోతూ ఉన్నారనేసి. మరి ఈరోజు కేంద్రం తీసుకొచ్చినటువంటి ఈ విధానము జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమానికి కేంద్రం కూడా మద్దతు తెలిపినట్లుగా భావించాలనా, లేదా మీరు కేవలం ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి, ప్రజలకు జరిగేటువంటి మేలు, విద్యార్థులకు, పేద విద్యార్థులకు జరిగేటువంటి మేలును అడ్డుకునేదానికే మీరు ఇటువంటి ప్రచారాలు చేశారా? మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పేద విద్యార్థులకు అందవలసినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, జగనన్న విద్యార్థి దీవెన, వసతి దీవెన ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అందజేస్తూ పేద విద్యార్థులు చదువుకునేదానికి అన్ని విధాలుగా ఆయన అండగా నిలబడినారు. అదేవిధంగా అమ్మఒడి ద్వారా పేద విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి 15,000 జమ చేసి ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థుల్ని విద్యాధికులుగా చేసేటువంటి కార్యక్రమాన్ని ఆయన కొనసాగించారు. మరి ఈరోజు మీరు చేస్తూ ఉన్నది ఏంది? మరి ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ అనేటువంటి ఒక కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారు పేద కుటుంబాల నుండి డాక్టర్లు రావాలా, సైంటిస్టులు రావాలా, ఇంజనీర్లు రావాలని కలలుగాని తీసుకొచ్చినటువంటి ఆ కార్యక్రమానికి 2014-19 మధ్య కూడా మీరు తూట్లు పొడిచారు. మరి ఈరోజు మళ్ళీ అదే మీ ఎజెండాని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థులు అంటే నారాయణ చైతన్యంలో చదవాలి. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల విద్యార్థుల జీవితాలు వాళ్ళు కోల్పోతారు. వాళ్ళు విద్యార్థులు విద్యార్థికులు అవ్వడం మానేసి కూలీలుగా మారేటువంటి పరిస్థితి వస్తుందని ఒకవైపు ఆందోళనలు జరుగుతూ ఉంటే, మీరు పేద విద్యార్థులు విద్యార్థికులుగా మారితే తమని ప్రశ్నిస్తారనేసి అధికార పార్టీ యొక్క దుర్మార్గాలను, దోపిడీ ఎజెండాలను ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో వాళ్ళను విద్య అనేది సముపార్జించకుండా అడ్డుకునేటువంటి కార్యక్రమం కాదని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా సూపర్ 6కి సంబంధించి మీరు ఈరోజు నిస్సిగ్గుగా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. మేము ఇవ్వలేమనేసి సాక్షాత్తుగా సచివాలయంలోనే ఈ ప్రకటన చేశారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆదాయం పెరగాల, ఆదాయం పెరిగితే అప్పుడు ఈ సూపర్ 6 వాటి గురించి ఆలోచన చేస్తామని నిస్సిగ్గుగా ప్రకటన చేశారు. మరి Chandrababu నాయుడు గారు ఆయన నేను గొప్పగా పరిపాలన దక్షుణని చెప్పుకుంటారు, తానే కంప్యూటర్ని కనిపెట్టానంటారు, తానే మైక్రోసాఫ్ట్ని కనిపెట్టానంటారు, తానే బిల్ గేట్స్కి కంప్యూటర్ విద్య నేర్పించినానంటారు. మరి ఇటువంటి డబ్బా కొట్టుకునేటువంటి కార్యక్రమం చేస్తున్న Chandrababu నాయుడు గారు, మీరు మీ కుమారులు ఆ రోజు మాట్లాడింది ఏంటి? ఈ సూపర్ 6 పథకాలు ఇవ్వకపోతే మా కాలర్ పట్టుకోండి అన్నారు. మరి ఈరోజు విద్యార్థులు ఎవరి కాలర్ పట్టుకోవాలి?
మరి ఈరోజు మహిళలకు మీరు ఆ రోజు ప్రకటించారు, మహిళలకు రాష్ట్రంలో దాదాపుగా 37,000 కోట్ల రూపాయలు మహిళలకు ప్రతి ఏటా మీరు చెల్లిస్తామనేసి మీరు ఆ రోజు ప్రకటించారు. ప్రతి మహిళకు కూడా 1,500 రూపాయలు నెల నెలా ఇస్తామని మీరు ప్రకటించారు. మరి ఈరోజు మహిళలు ఎవరి కాలర్ పట్టుకోవాలి? మరి రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకు ఆ రోజు జగనన్న అమ్మఒడి ఇస్తూ ఉంటే అది అమ్మఒడి ఇంటికి ఒకరికి కాదు, అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమంది పిల్లలకి మీకు 15,000 మీకు 15,000 అని అబద్ధాలు చెప్పి మీరు ఓట్లు వేయించుకొని గద్దెనెక్కేటువంటి కార్యక్రమం చేశారు. అంతేగాని ఈరోజు మీరు గమనిస్తే భవితకు భరోసా అన్నారు. 18 నుంచి 59 ఏళ్ళ ఆడపడుచులకు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి నెలకు 1,500 అన్నారు. మరి వారికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. మరి ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నారు. నిరుద్యోగ యువతకు నెలకు 3,000 అన్నారు. రైతన్నకు సంవత్సరానికి 20,000 అన్నారు. బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు. మరి ఇవన్నీ కూడా మీరు ఆ రోజు మైండ్ ఉండే మాట్లాడినారా, లేదా మీరు మైండ్ దొబ్బి మాట్లాడినారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మీరు మోసం చేయాలన్న ఉద్దేశంతోనే మీ ప్రీ ప్లాన్డ్గా కోల్డ్ బ్లడెడ్గా ఈ రాష్ట్రాన్ని చీట్ చేశారా? మరి ఈరోజు బడ్జెట్ కేంద్రం ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్ర అభివృద్ధికి మీరు ఏమి డబ్బులు తీసుకొని రాలేకపోయినారు. బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు రాబోయే కాలంలో, ఒక 15 రోజుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. మరి ఆ రోజుకైనా మీరు ఇప్పటికైనా కూడా కిందికి దిగి మోసం చేయడం కరెక్ట్ కాదు. రామారావు గారు పెట్టిన పార్టీని కలంకితం చేయకూడదనేటువంటి ఏమాత్రం మీకు ఒక గౌరవం రామారావు గారి మీద ఉన్నా, ఏమాత్రము ఒక మాట కట్టుబడేటువంటి విధానాన్ని అవలంబించాలా, గౌరవమైన రాజకీయ జీవితం నుంచి గౌరవమైన రాజకీయవేత్తగా తప్పుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా మీ బడ్జెట్లో తప్పనిసరిగా కనపడాలా, దానికి సంబంధించినటువంటి కేటాయింపులు జరపాలని కోరుతూ, అదేవిధంగా ఈ సూపర్ 6 హామీలను పుట్టదాఖలు చేస్తున్నందుకు నిరసనగా మరియు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎగరగొట్టేటువంటి కార్యక్రమం చేశారు. గత ఆర్థిక సంవత్సరంలో ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి సంబంధించి కూడా నిధుల కేటాయింపులు అనేటివి జరగలేదు, చేయలేదు. కేవలము మీరు 1,19,000 కోట్లు అప్పులు తెచ్చినా ఎక్కడ మీరు దాన్ని ఖర్చు పెట్టినారు, ఏ ప్రాంతంలో అభివృద్ధి చేసినారంటే మీరు అమరావతిలో టెండర్లు పిలిపించుకున్నది మినహా దానికి ఈ రోజు కూడా ఎక్కడి వరకు ఎక్కడ ఖర్చు పెట్టినారనేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలపలే. కాబట్టి మీరు దోపిడీ విధానాల్లో ముందుకు వెళ్తా ఉన్నారు. జగనన్న ఇచ్చిన మాట నెరవేర్చే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు ఎక్కడ ఓటింగ్ జరిగినా కూడా, ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు, చంద్రబాబు నాయుడు అయితే ఇచ్చిన హామీలు మోసం చేస్తాడనేసి ఎక్కడ ఇందాక జరిగిన ఒక మ్యాండేట్ చెప్తా ఉన్నా, ఒక రోజులో దాదాపుగా 90,000 మంది ఓటింగ్ జరిగితే 96% జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇస్తే నెరవేరుస్తారు అనేసి ఓటేసినారు. 97,000 మంది ఓటేస్తే వన్ సింగిల్ డేలో చంద్రబాబు నాయుడు గారు 4% మాత్రమే ఆయన హామీలు ఇస్తే నెరవేరుస్తారని ఇచ్చినారు. అంటే ఈ రాష్ట్రంలో మీ మర్యాద అనేది అంతా మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. ఆ రోజు మా మీద లేని అభాండాలను, మా పార్టీ మీద, మా అధినాయకుని మీద, మా పార్టీ శాసనసభ్యుల మీద లేని అభాండాలను సృష్టించి మీకున్నటువంటి ఒక బలమైనటువంటి ఒక మీడియా వ్యవస్థను అడ్డం పెట్టుకొని మీరు మా మీద బురద జల్లి మీరు గొప్పోళ్ళు అనిపించుకొని ప్రజల్ని నమ్మించి వాళ్ళకు మత్తుమందు జల్లి మాయమాటలు చెప్పి మీరు మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు, జగన్ ఒక్కడే వారి పిల్లల్ని చదివించాలని తాపత్రయపడేది, జగన్ ఒక్కడే మహిళలకు ఒక ఆసరాగా నిలబడాలని ప్రయత్నం చేసేది, జగన్ ఒక్కడే రైతులకు భరోసా ఇచ్చేది అనేసి ఈ రాష్ట్రంలో ప్రజలు తెలుసుకుంటున్నారు. కాబట్టి మీరు దిగి వచ్చేంత వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ పైన 3,850 కోట్ల బకాయిలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీరు చెల్లించేంత వరకు కూడా ఉద్యమం చేస్తాం. 5వ తారీఖున జిల్లా కేంద్రంలో, పుట్టపర్తి జిల్లా కేంద్రంలోను మరియు అనంతపురం జిల్లా కేంద్రంలోను జరగనున్నటువంటి ఫీజు పోరుబాటను తప్పనిసరిగా విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా జయప్రదం చేయబోతా ఉన్నారు. దానికి పెద్ద ఎత్తున ప్రజల మద్దతు కూడా లభించబోతా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.